తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ ఆత్మగౌరవంతో ఏర్పడ్డది, భావోద్వేగాలతో ఏర్పడ్డది. ఆంధ్ర దోపిడీదారుల గురించి విముక్తి పొందడానికి తెలంగాణ ఉద్యమం జరిగింది. కానీ తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి ఆంధ్ర వాళ్ళు వచ్చి దోచుకుంటలేరు, కానీ తెలంగాణ నాయకులు దోచి వాళ్ళకు పెడుతున్నారు. నాడు తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేఘా కృష్ణారెడ్డిని తీసుకొని వచ్చి మెగా కంపెనీకి ఆనాడు మన ఊరు మనబడికెళ్ళి మొదలుపెట్టి బస్సుల సప్లై మొదలుపెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు ఆయనకే ఇవ్వడం జరిగింది. ఆయన ఆ ప్రాజెక్టుతోని ప్రపంచంలో కుబేర్ల జాబితాలో ఆయన పేరు కూడా చేరడం జరిగింది. దానికి తెలంగాణ వాళ్ళ రక్త బిందువులతోని కష్టపడి వచ్చిన సొమ్ము వాళ్ళకు పెట్టడమే కాక వాళ్ళ పేరు మీద తెచ్చిన అప్పులు కూడా ఆయన బొందకే కొట్టడం జరిగింది. తర్వాత పాలన మార్పు కోసం, అధికార మార్పు వస్తే తెలంగాణ మార్పు జరుగుతుందని, పాలన మార్పు జరుగుతుందని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ అధికారం తెస్తే 189 కేసులు ఉన్నటువంటి క్రిమినల్ని తీసుకొని వచ్చి, ఓటుకు నోట్లో ఉన్నటువంటి దొంగను తీసుకొని వచ్చి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రిగా చేస్తే, మరి ఆయన కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పక్కన పెట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీని బాధపెట్టిండ్రు. అదే తెలంగాణకు తీసుకున్నటువంటి మేఘా కృష్ణారెడ్డిని హక్కున చేర్చుకున్నాడు. నాడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి మేఘా కృష్ణారెడ్డి ఒక ఈస్ట్ ఇండియా కంపెనీతో పోల్చిండు. తెలంగాణకు దోచుకపోతుందని దొంగ, రేపు మేము అధికారంలోకి వస్తే ఆయన జైలుకు పంపుతా అన్న రేవంత్ రెడ్డి కోరంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వారికి ఇచ్చిండు. దానిపైన నేను హైకోర్టులో పిల్లేసిన, దానిపైన బీఆర్ఎస్ ఎక్కడ కూడా మాట్లాడేది, బీజేపీ నోరు కూడా మెదపది. ఈనాటి వరకు దానిపైన నా పోరాటం కొనసాగుతూ ఉన్నది. మరి వీళ్ళు ఏం చేస్తుండ్రు? వాళ్ళతో సోపత్ చేసుడే కాక ఈరోజు నిమ్స్ హాస్పిటల్ ఎక్స్టెన్షన్ వర్క్ ఆయన్నే ఇచ్చిండ్రు, రేపు ఉస్మానియా హాస్పిటల్ కట్టబోతున్నారు, అది కూడా వాళ్ళకే ఇచ్చిండ్రు. అక్కడితో కాకుండా ఫ్యూచర్ సిటీ, ఫార్మా సిటీ కోసం భూములు సేకరించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం రైతుల గురించి, గిరిజనుల గురించి, బలహీన వర్గాల గురించి, బహుజనుల నుంచి గుంజుకున్నటువంటి భూములు మరి అక్కడ ఫార్మాసిటీ లేదన్నప్పుడు ఆ భూములు వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ఫ్యూచర్ సిటీ అని పెట్టిండ్రు. ఆ ఫ్యూచర్ సిటీ వర్క్ ఎవరికి ఇచ్చిండ్రు? సీఎం రమేష్కు చెందినటువంటి contract company Rithvik projects private limited అనే కంపెనీకి ఆయన ఇచ్చిండు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి కాంగ్రెస్ పార్టీకి శత్రువులైనటువంటి పార్టీలతోని సోపత్ చేస్తూ ఉంటారు. అందుకు తాజాగా నిన్న ఢిల్లీలో మన ఈయన విమానయాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ రాయుడు గారి కుమారుని యొక్క బారసాల ఫంక్షన్కు ఈయన వెళ్ళిండు. పెద్ద ముత్తైదు లెక్క పోయి అక్కడ ఉన్న టీడీపీలో మొత్తం వాళ్ళని కలవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు ఒక్కళ్ళు కొల్లేరు. ఇక చూడండి, మొత్తం టీడీపీ సీఎం రమేష్, రేవంత్ రెడ్డి, ఆయనకు వాళ్ళ పేర్లు నేను గుర్తుపట్ట. ఇంకో ఆయన కృష్ణంరాజు గారు, రామకృష్ణరాజు గారు, మరి ఆంధ్రప్రదేశ్ ఉప సభాపతి, ఉప సభాపతిగా ఆయన ఉన్నాడు. ఇంకో ఇది సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు, రేవంత్ రెడ్డి గారు. ఇక పక్కన అంతా అక్కడ వాళ్ళ నాయకులే, అది వాళ్ళ నేను గుర్తుపట్ట. ఆయనకే రిత్విక్ కంపెనీ ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్. ఇంకో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి, ఆయన గల్లా జయదేవ్ మన ఆయన కూడా మంత్రిగా ఏమో ఉన్నాడు, ఎంపీగా ఉన్నట్టుండి గల్లా అరుణ కుమార్ ఆయన. మరి వాళ్ళందరూ కూడా అలా కూర్చున్నారు. అంటే తెలంగాణ ఎట్లా పంచుకోవాలి, తెలంగాణ మీరు ఏ విధంగా దోచుకోవచ్చు. ఈరోజు అమర్ రాజా బ్యాటరీస్ గల్లా జయదేవ్కు సంబంధించింది. దానివల్ల నేను కేసు వేయడం జరిగింది. గత ప్రభుత్వం మీద వేసిన, ఈ ప్రభుత్వం మీద. గతంలో కేటీఆర్ ఇచ్చిండు దానికోసం. అది చాలా ప్రమాదకరమైంది. 100 కిలోమీటర్ల రేడియస్ల ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాను కబలించకపోయేటటువంటి ప్రాజెక్ట్ అది. మరి అది ఈరోజు వర్కులు కొనసాగుతూ ఉన్నాయి. మరి స్థానికులు కూడా దాని మీద మౌనంగా ఉన్నారు. కానీ అది ప్రాణాలు తీసే ప్రాజెక్ట్ ఈరోజు అక్కడ నడుస్తూ ఉంది మహబూబ్ నగర్లో. ఇది ఆయన ముచ్చట. ఇగో ఇది తెలంగాణ మీరు రావచ్చు. ఇక వీళ్ళందరూ ఆంధ్రాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా ఆగ్యాంగే వీళ్ళంతా. ఈరోజు అక్కడ ఎవ్వరు కూడా తెలంగాణలో లేరు. వీళ్ళు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి వీళ్ళు శత్రువులు. సీఎం రమేష్ ఎవరు? బీజేపీ ఎంపీ, అత్యంత సన్నిహితుడు ఆఫ్ అమిత్ షా. కల్వకుంట్ల కవితను కూడా బయటికి తీసుకొచ్చింది సీఎం రమేషే. కాబట్టి ఇది రేవంత్ రెడ్డి ద్వారా ఈరోజు ఆమెను ఆడిపిస్తేది, ఆమె నడిపిస్తేది అంతా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి. ఇంకో ఈయన ఇటీవల మీడియాలో కనబడ్డారు, ఆంధ్రాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే. కాబట్టి ఈరోజు తెలంగాణను దోచిపెట్టుకోవచ్చు, తెలంగాణ వచ్చి మీరు పైరోళ్ళు చేసుకోండి, తెలంగాణ సాధ్యమైన రియల్ ఎస్టేట్ చేసుకోండి, కాంట్రాక్ట్లు చేసుకోవచ్చుకోండి. ఈరోజు నేను అప్పులు తెస్తా వాళ్ళ పేరు మీద, మీకు ఇస్తా, మీరు తీసుకోండి. రేపు కాంగ్రెస్ పార్టీ నన్ను ఉంటుందో పీకుతుందో, నేను త్వరలో ఈరోజు రాజకీయంగా అంటే కాంగ్రెస్ పార్టీలో రాజకీయంగా నేను బాల్య వితంతును కాబోతున్నా, కాబట్టి మీరు ఆదుకోవాలని వాళ్ళ దగ్గర పోయి మొరపెట్టుకున్నాడు ఏందో. ఈరోజు వాళ్ళందరినీ ఈరోజు మొత్తం కంప్లీట్ ఆంధ్రాకు సరెండర్ చేసేసిండ్రు. ఆంధ్రాకు ఈరోజు ఆంధ్ర పాలకులకు తెలంగాణ సరెండర్ అయిపోయిందనే సంగతి ఇంకా వాస్తవం. మొత్తం ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ శత్రువులతో సోపతి, బీజేపీతో శత్రువులతో సోపతి, ఈరోజు TDP NDA ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి వాళ్ళు సోపతి ఈరోజు. కాబట్టి ఈరోజు చాలామంది టీడీపీకి వెళ్ళి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరిని కూడా పిలవలేదు. ఈరోజు స్వయాన కేసీఆర్ కూడా టీడీపీకి వెళ్ళి వచ్చిన వాడేనే. స్వయాన ఆయన కొడుకు పేరు కూడా కేటీఆర్ అనే పెట్టుకునే, తారక రామారావు అని. ఎందుకంటే రాజకీయ ఆయనకు అవకాశం ఇచ్చింది కాబట్టి. కాబట్టి ఈరోజు వాళ్ళని కూడా పిలవలేదు, రేవంత్ రెడ్డి గారిని మాత్రం పిలిచి. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, రేపు మా పార్ట్నరు, మేము అందరం కలిసి రేపు తెలంగాణను మిగిలిన కాడికి దోచుకుంటాం. కాబట్టి తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండకుంటే, ఈరోజు జరుగుతున్నటువంటి పోరాటానికి వాళ్ళు మాకు మద్దతు తెలుపకుంటే ఈరోజు వచ్చే రోజుల్లో దోపిడీ అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇది రేవంత్ రెడ్డి ఒకటి చేస్తుంది కాదు, కొనసాగుతుంది.
కాబట్టి ఆ లిగసీ, ఆ దోపిడీ లిగసీ, కేసీఆర్ ఆ దోపిడీ లెగసీని, తెలంగాణ దోచిపెట్టిన లెగసీని ఈరోజు revanthreddy కొనసాగిస్తుండు. కాకపోతే ఈరోజు కంప్లీట్గా మన నిధులు అనేది అక్కడ కల్వకుంట్ల కుటుంబంలో ఖజానాలో తెలంగాణ పైసలు పడితే ఈరోజు తెలంగాణ పైసలన్నీ పోయి ఈరోజు తెలుగుదేశం బీజేపీ నాయకుల ఖాతాలలో వాళ్ళ ఖజానాలో పడుతూ ఉన్నది అనే బాధ. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ సమాజం పైన ఉన్నది, మన సమాజం మన పైన ఉన్నది. ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ దోపిడీ పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు. బేతు ఇక బంద్ చేసుకో.